రైట్, ఇది ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లో మరొక చాలా ఇంపార్టెంట్ బ్రేకింగ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీకి బెయిల్ రావడం అనేది ఖచ్చితంగా ఆయనకు మద్దతుదారులు కావచ్చు, లేకపోతే ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త రిలీఫ్గానే భావించాలి. ఎందుకంటే బెయిల్ మంజూరు చేసింది ఎస్సీ ఎస్టీ కోర్టుకి సంబంధించి. ఆయన ఇప్పటికే చాలా రోజుల నుంచి కూడా ఆయన అరెస్ట్ అయ్యి ఉన్నారు, ఆయన కస్టడీలో ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మధ్యన కూడా వంశీ అంటే వంశీకి సంబంధించి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంశాలు కనుక మనం పరిశీలించినట్లయితే కొడాలి నాని కానీ వంశీ కానీ వీళ్ళిద్దరిపైన అప్పట్లో కూటమి చాలా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసింది. ఎందుకంటే గతంలో జగన్ గవర్నమెంట్ సర్కార్లో ఉండేటప్పుడు వీళ్ళిద్దరు కూడా తెలుగుదేశం పార్టీ పైన కావచ్చు, లేకపోతే జనసేన పార్టీ పైన కావచ్చు ప్రధానంగా విమర్శలు దాడి చేశారు. వాళ్ళు చాలా ధీటుగా ఎదుర్కొన్నారు. ఒక రకంగా చెప్పాలంటే సవాళ్ళు విసురుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అప్పట్లో వంశీని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, చేసి తీరాల్సిందంటూ కూటమి తరపు నుంచి చాలా డిమాండ్స్ వచ్చినాయి. సరే, తర్వాత రాను రాను తర్వాత వీన్ని విచారణకి తీసుకున్నారు, తర్వాత ప్రాసెస్ నడిచింది, తర్వాత వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా వంశీకి సంబంధించి కావచ్చు, లేకపోతే వంశీ వర్గీయులు కావచ్చు, లేకపోతే పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, బెయిల్ కోసం తిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వంశీకి అండగా నిలవాలని ఆ పార్టీ ప్రయత్నిస్తుంది, అది ఎలాగా చేయాల్సిన పని. సో ఈ రోజు బెయిల్ రావడం అనేది వాళ్ళకి ఖచ్చితంగా సంతోషాన్ని కలిగించే అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి బెయిల్ మంజూరైంది. ముఖ్యంగా మనం డీటెయిల్స్లో కనుక వెళ్తే విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టుకు వంశీకి బెయిల్ మంజూరు చేసింది. వల్లభనేని వంశీ 2023లో గన్నవరంలో ముఖ్యంగా, ఎందుకంటే ఈ మీద ప్రధానమైనటువంటి కేసు కానీ ఆరోపణ ఏంటంటే అప్పట్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి దాడి వ్యవహారంలో ఫిబ్రవరి 13న హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పోలీసులు ఈయనకి హైదరాబాద్ వచ్చి అరెస్ట్ చేశారు. అంటే ఫిబ్రవరి 13 అంటే ఆల్మోస్ట్ ఈరోజు మే 13, అంటే ఆల్మోస్ట్ 3 నెలలు, సుమారు 90 రోజులుగా ఆయన శిక్షణ అనుభవిస్తున్నారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో సాక్షిగా ఉన్న ముదునూరి సత్యవర్ధన్ అనే వ్యక్తిని వల్లభనేని వంశీ బెదిరించి కిడ్నాప్ చేసి తప్పుడు అఫిడవిట్ దాఖలు చేశాడు అనేటువంటి ఆరోపణలు కూడా అప్పట్లో బలంగా వినిపించారు. ప్రధానంగా కిడ్నాప్ కానీ లేకపోతే బెదిరింపులకు సంబంధించి ఎస్సీ ఎస్టీ చట్టం కింద అప్పట్లో ఈయనకి కేసు నమోదు చేశారు. ఇదిలా ఉంటే వల్లభనేని వంశీ ఇప్పుడైతే ప్రజెంట్, ఎందుకంటే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీకి బెయిల్ ఇవ్వడం అనేది బెయిల్ మంజూరు చేసింది ఎస్సీ ఎస్టీ కోర్టు. ఈ కోర్టు ఇచ్చినటువంటి బెయిల్ని ఖచ్చితంగా ఆయనకి సంబంధించినంత వరకు కూడా ఒక పాజిటివ్ దీనిగా చెప్పుకోవచ్చు, ఒక రకంగా వంశీకి బిగ్ రిలీఫ్గా చెప్పుకోవచ్చు. ఇక గన్నవరం కోర్టు ఆయనకి బెయిల్ మంజూరు చేసింది. గన్నవరంలో ఆత్కూరు పిఎస్లో 8 ఎకరాల భూమి కబ్జా చేశారని కూడా అప్పట్లో వంశీ పైన కేసు నమోదైంది. దీన్ని కూడా కేసు యొక్క పూర్వపరాలు. ఈ కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని గన్నవరం కోర్టులో వంశీ దాఖలు చేసిన పిటిషన్ కూడా కోర్టు సోమవారం విచారించింది. సో ఓవరాల్గా చూసినట్లయితే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీకి బెయిల్ మంజూరైంది. బెయిల్ మంజూరు చేసింది SC ST court.
Right, thanks for the details MNR.